నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మంజీరా డ్యాం సేఫ్ గా ఉందని, ఏలాంటి పగుళ్ళు లేవని, మరమ్మత్తుల కోసం 3.5 కోట్ల కేటాయించామని, అన్ని పనుల కోసం అధ్యయనం చేస్తున్నామన్నారు నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా. మంజీరా డ్యాంను శుక్రవారం నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్లతో కలిసి మంజీరా డ్యాంను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, జంటనగరాల త్రాగునీరు అందించే మంజీరా నది సేఫ్ అని అన్నారు. డ్యాం ఎలాంటి పగుళ్ళు లేవన్నారు. మరమ్మత్తుల కోసం 3.5 కోట్ల రూపాయలు కేటాయించమన్నారు. డ్యాం పనుల కోసం అధ్యయనం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో RDO Ravinder Reddy, HMWS Patan Cheruvu division 2 general manager Manikyam, Rajampet మరియు కులబ్బూర్ DGM ఏ రామకృష్ణ, నీటిపారుదల శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
షూరా? ఆప్రన్లో పోయినాయా?
ఆపరేషన్ డౌన్.
చలి కూడా కదా. యాక్చువల్లీ వెంకటం పిక్ చేసి వస్తా.
కెమెరా అన్న మన
కలెక్టర్ గారు కూడా వన్ ఇయర్ అండి. జాగ్రత్త మీరు. మన ఎజెండా వాళ్ళు సెట్ చేస్తున్నారు.
నా రాజన్.
But 4
ఆధునీకరణ పనులు ఎంతవరకు వచ్చినాయి సార్?
అది ఇంకా డిపిఆర్ స్టేజ్లో ఉన్నది.
సార్, సంగమేశ్వర బసవేశ్వర ఏమన్నా?
ప్రయారిటీ ప్రాజెక్ట్స్లో అయితే ఇప్పుడు పెట్టలే, బట్ చేస్తారు.
అది సార్.
Because otherwise ఈ ఆయకట్ సర్వీస్ కాదు.
సార్.
ఏప్రల్ ఒకటి కొంచెం కొట్టుకుపోయింది,
అంటే లాస్ట్ ఇయర్ ఒక గేట్ కూడా ఓపెన్ కాలేదు సార్. 8 నెంబర్ గేట్ కూడా లాస్ట్ సారి వాటర్ రిలీజ్ చేస్తారు.
but we restored it, we restored it.
అంటే జాకీ తోటి కొడుతున్నారు అని అంటున్నారు.
అలా సరిగా చేయకుండా జాగ్రత్తగా కొంచెం చెక్ చేస్తాను.
అదే అది
రెగ్యులర్ మెయింటెనెన్స్ ఉంటే అది ప్రాజెక్ట్ దగ్గర చాలా ఈజీగా మూవ్ అవుతుంటాయి ఎక్కువ ఫ్లడ్
సెట్
ఇప్పటికీ ఒక 2 లీక్ అవుతున్నాయి.
వచ్చినప్పుడు.
చిన్న లీకేజ్
రెండు మళ్ళీ ఆ గేట్ల దగ్గర అన్ని పిచ్చి చెట్లు మొలిచాయి, గడ్డి ఉంది.
దాని పర్పస్
చిన్న గడ్డి అది తీసేస్తాం.
సార్, మెయింటెనెన్స్ మనం తీసుకునే అవకాశం ఏమన్నా ఉందా?
లేదు,
లేదు.
ఓవరాల్గా ప్రాజెక్టుల మీద మళ్ళీ ఏమైనా సేఫ్టీ తనిఖీలు ఏమైనా
మెట్రో వాటర్ బోర్డ్
సింగూరుతో పాటుగా మిగతా జూరాల సింగూరు కూడా కొంత
రిపేర్లు వస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటారు.
సార్, సింగూర్ ప్రాజెక్ట్కి సంబంధించి కూడా ఏమైనా రిపోర్ట్ ఇచ్చారా సార్?
కానీ
లేదు,
లేదు సార్, సో ఫార్ లేదు సార్. అపార్ట్ ఫ్రమ్ this మీరు ఈ జిల్లా
అంటే ఇది this is not like ఏదో సమ్ ఇన్సిడెంట్ అయింది అని పెట్టిన రిపోర్ట్ కాదు.
సార్.
ఎవ్రీ ఇయర్ చేపిస్తాం.
Okay.
State dam safety organisation every year ప్రతి డ్యామ్ చూస్తుంది.
అంటే ప్రతిసారి రాంది ఈసారి
మెయింటెనెన్స్ వర్క్స్ అవి, డేంజర్ జోన్ ఏం లేదు, అస్సలు డేంజర్ జోన్ లేదు.
ఈ చెట్లు ఇవన్నీ కూడా తొలగించలేదు అవన్నీ.
చెట్లు మీరు చూశారు కదా ఇప్పుడు నాతో వచ్చి ఎన్ని ఉన్నాయి?
అంటే ఇక్కడ కాదు సార్, ఈ కట్ట ఆనకట్ట ఏదైతే ఉందో ఇది మొత్తం.
ఎర్త్ బండ్ ఒకటి కొంచెం డెలికేట్ ఉంది, అది we are addressing. దానికే కదా వీళ్ళు 3.5 crores పెట్టింది. Will take care of that. Main బండ్కి ఏం ప్రాబ్లం లేదు, సిమెంట్ కాంక్రీట్ స్ట్రక్చర్కి ఏం ప్రాబ్లం లేదు. ఎర్త్ బండ్లో కొంచెం చెట్లు పెరిగినాయి, అవి తీయాలి. అవి తీయడానికి ఓఎన్ఎం బడ్జెట్ పెట్టుకున్నారు, చేసేస్తారు.
ఈ ఆఫ్రాన్ అంటే ఏమన్నా
ఇది ఇవాళ కొట్టుకుపోయింది కాదు, అది ఎప్పటి నుంచో.
ఒకవేళ బాగా ఫ్లడ్ వస్తే మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది.
ఇప్పుడైతే ఏం లేదు, ఇప్పుడు ఏమి ఇబ్బంది.
సార్, అపార్ట్ నాకు తెలిసి 25 డేస్ అయింది CE and SC.
SC and SC
Dharmana
Yes, also Murali గారి ప్లేస్ కూడా ఖాళీగా ఉంది.
ధర్మ అండ్ ఏసయ్య SC.
I see
Sir, what about the budgets? Singur కానీ ఇంకా పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా బడ్జెట్ ఇచ్చే అవకాశం ఉందా మా జిల్లాకు?
బడ్జెట్ ఉంది, బడ్జెట్ ఇస్తారు.
కొత్త లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ?
Yes, adequate budget ఇస్తారు. సో లాస్ట్ 2 డేస్లో కొంచెం న్యూస్లో మంజీరా డ్యామ్కి పగుళ్ళు అని వస్తుండే.
సో ఫస్ట్ హ్యాండ్ ఒకసారి వచ్చి చూసి పోదామని అనుకుంటున్నాను. Although Manjira Dam is completely under the control of Metro Water Board, కొంచెం టెక్నికలీ ఏమైనా సజెషన్స్ చేయాలన్నా, టెక్నికలీ ఏమైనా ఇది చేయాలన్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కాంపిటెన్స్ ఉంటుంది కదా అని I thought నేనే వచ్చి ఒకసారి పర్సనల్ ఇన్స్పెక్షన్ చేద్దామని. So what basically HMWSSB is the custodian of the dam now. ఇది ఓన్లీ హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్కే యూజ్ అవుతుంది, దీనికి ఇరిగేషన్ ఆయకట్లేదు. బట్ స్టిల్ డ్యామ్ చూసుకోవడం it's also our responsibility. So what I'm told is cracks వచ్చినాయి, పగుళ్ళు వచ్చినాయి అన్నది not true. We have seen పగుళ్ళు అయితే ఎక్కడ పెద్ద లేవు. డౌన్ స్ట్రీమ్ ఏప్రన్ అని ఉంటుంది, which controls the velocity of the fall. ఏప్రన్లో కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. వాళ్ళు 3 క్రోర్స్కి estimate. Will take up the estimates of the apron restoration.
Gates కూడా బాగాలేవన్నారు.
దాని తర్వాత will take action.
అదే ఇది జూరాల పరిస్థితి.
జూరాల, జూరాల కూడా అవుతుంది. జూరాల గేట్స్లో ఆ రోప్స్ కొంచెం ఫెయిల్ అయింది, but will take up.
Sir, ఈ లెక్కన స్టేట్ అదే వాళ్ళు పగులు ఉన్నాయంటున్నారు, పియర్స్ లో క్రాక్స్ ఉన్నాయంటున్నారు, యాప్రాన్ కూడా కొట్టుకుపోయింది అంటున్నారు.
వాళ్ళు అనలే, వాళ్ళు అనలే, వాళ్ళు అనలే. ఆప్రన్ కొట్టుకుపోయింది, ఆప్రన్ కొట్టుకుపోయింది.
సో కోర్టులో ఎవరు కరెక్ట్ అని?
అంటే కట్ట కూడా ఎస్డిఎస్ఏ, స్టేట్ డ్యామ్ సేఫ్టీ.
పియర్స్ లో క్రాక్స్ ఉన్నాయి, యాప్రాన్ కొట్టుకుపోయింది.
అంటే అది ఏజ్ ఓల్డ్ ఇష్యూ ఆఫ్ కొంచెం వేర్ అండ్ టేర్.